ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ మరి ప్రార్థన యొక్క అద్భుత శక్తిని లెంటి దినాల్లో అనుభవించే కొన్ని మెళుకువల్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. వివిధ భక్తుల యొక్క అనుభవాల్ని సేకరించడం జరిగింది. అవి నేను ఆత్మీయ మేలు పొంది మీరు కూడా పొందాలనే కోరికతో ప్రార్థనాపూర్వకంగా మీకు అందించడానికి ఇష్టపడుతున్నాను. అయితే మరి మరి మన జీవితాల్లో ప్రార్థనకు వాక్యానికి ఎంతో ప్రాముఖ్యత విశ్వాసి కావాలి కదా. అయితే ప్రార్థన మరి వాక్యము కూడా బండికి రెండు చక్రాల వంటివట. అది ప్రార్థన మరి దేవునితో అద్భుతాలు చేయిస్తే వాక్యము ప్రేమ తెలియజేస్తుందట. మరి ప్రార్థన పరలోకం సైతం కదిలిస్తే వాక్యం పరలోకం గురించి తెలియజేస్తుందట. ప్రార్థన ఆశ్చర్యకార్యాలు చేస్తే వాక్యము ఆదరణ కలిగిస్తుందట. ప్రార్థన వెలుగులు నడిపిస్తే వాక్యము వెలుగుని జీవితాన్ని వెలిగిస్తుందట. మరి ప్రార్థన పాపం చేయకుండా సహాయం చేస్తే వాక్యము పాపం అంటే ఏమిటో తెలియజేస్తుందట. మరి ప్రార్థన ఆ మార్గంలో నడిపిస్తే అది వాక్యం ఏ మార్గమో తెలియజేస్తుందట. తర్వాత ప్రార్థన ఆయనతో ఉండేలాగా చేస్తే వాక్యం నిన్ను దేవుని దగ్గరగా చేరుస్తుందట. ప్రార్థన ద్వారా అంతరంగాన్ని తెలుసుకుంటాం, వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడే అనుభవం పొందుతాం. మరి ప్రార్థన మనకు ఆయుధం, మరి వాక్యం మనకు కవచం. మరి ప్రార్థన చేస్తే విని జవాబిస్తాడు. దేవునికి కళ్ళు చెవులు ఉన్నాయి, వాక్యం చదువుట కూడా చూస్తాడు. తర్వాత నీటిలో దిగకుండా ఈత నేర్చుకోలేనట్లే చదవకుండా యేసుని గురించి తెలుసుకోలేము. మరి వాక్యం చదవకుండా తెలుసుకోలేము కాబట్టి వాక్యము తెలుసుకునే ఉండాలి, ప్రార్థనలో కూడా ఏకీభవించాలి. పరుగు పందెంలో పరిగెత్తకుండా ఎలా గమ్యం చేరలేము, ఆత్మీయ పోరాటంలో ప్రార్థన చేయకుండా మనం దేవుని శక్తిని పొందుకోలేము. వాక్య ధ్యానము, ప్రార్థనా జీవితము క్రైస్తవునికి గీటురాయి. వాక్యమే మనకు శక్తి, వాక్యమే బలము, వాక్యమే ప్రామాణికము. ప్రార్థనే మన ఆత్మీయ జీవి పోరాటము, వాక్యమే మన మార్గము, వాక్యమే మన గమనము, పరలోకమే మన గమ్యము. ఈ రకంగా మనము ప్రార్థనా శక్తి తక్కువ అంచనా వేయకూడదు, సందేహించకూడదు. చిన్న ప్రార్థన కూడా జీవితంలో గణనీయంగా మార్చగలదు. మనం తాగే కప్పులో మరి ఏమన్నా కోపం, పగ, కఠినమైన మాటలు ఏమన్నా ఇమడమై ఉంటాయేమో గమనించుకోవాలి. దాని బదులుగా సంతోషము, కృతజ్ఞత, శాంతి, వినయము ఉదయాన్నే మనము మన హృదయాల్లో మరి బ్రేక్ఫాస్ట్ టైంలో ప్రార్థనాపూర్వకంగా అది కలిగి ఉండటానికి ఇది ఎప్పుడు ఆశిస్తూనే ఉండాలి. మూడు విషయాలు మన జీవితంలో గతిస్తే తిరిగి రాని ఉన్నాయి. ఏంటంటే సమయము, నోటితో పలికిన మాట, ఎదుర్కొన్న అవకాశాలు పోగొట్టుకుని తిరిగి పొందలేము. స్థిరము కానివి మూడు ఉన్నాయి: భవిష్యత్తు, విజయాలు, కలలు, నమ్మలేని నిజాలు. కలలు, నమ్మలేని విజయాలు, నిజాలు. ఎక్కువగా విలువగల మూడు గలవు: ప్రేమ, కుటుంబము, స్నేహితులు మరియు దయ. ఇవి చాలా విలువైనవి.
త్రిత్వమైన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో మన జీవితాలు బంధింపబడ్డాయి. మన జీవితాల్లో కోపము, గర్వము, క్షమించలేని స్థితి ఉండకూడదు. మంచి వ్యక్తిత్వాన్ని సిద్ధపరిచేయి మూడున్నాయి: అంకిత భావము, నిజాయితీ, కృషి ఉండాలి. జీవితంలో వదులుకోలేని మూడు ఉన్నాయి: నిరీక్షణ, శాంతి మరియు నిజాయితీ. కాబట్టి ఇవన్నీ కూడా మనం అలవర్చుకొని క్రైస్తవ జీవితంలో ప్రార్థనాత్మకతో ముందుకు సాగిపోదాం. ప్రార్థన విజయాలను ఇస్తుంది, సైతానికి దడ పుట్టిస్తుంది. మన పరిచర్య, ప్రసంగాలు, సాక్ష్యాల కంటే మోకాళ్ళ మీద ఉన్న విశ్వాసిని చూసి సైతాను ముణుగుతుంది. ప్రార్థించకుండా విశ్వాసికి ఆటంకాలు కలిగించడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. దేవునితో మాట్లాడటం ప్రతి క్షణం అనువైనది. ఎడతెగక ప్రార్థించడం అంటే క్రమంగా తప్పక ప్రార్థించడం. ప్రార్థన శక్తి గలది. మరి ఒకసారట ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటే మనం అవిశ్వాసులు అయితే మాత్రం దుస్తుల గురించి, వంటల గురించి, ఇతరుల గురించి మాట్లాడుతూ గాసిప్ చేస్తారు. కానీ ఎడతెగక ప్రార్థించుట సాధ్యమని ఒక పని మనిషి ఒక ఇంట్లో ఇద్దరు చర్చించుకుంటున్నప్పుడు భక్తులు చెప్పిందట, నేను ఇల్లు ఊడ్చే సమయంలో మురికిని శుభ్రపరిచే రీతిగా నన్ను నేను శుభ్రపరచుకుంటాను. అందినము నా హృదయాన్ని ఆయన రక్తంతో కడగమని అడుక్కుంటాను. రెండవదిగా వంట సామాన్లతో మసితో ఉన్న పాత్రలు తోమినప్పుడు ఇంత రుద్ది రుద్ది నన్ను శుభ్రపరచు ప్రభువా, నా బలహీనతలు తీసివేయమని అడుక్కుంటాను అని చెప్పిందట. అంతేకాదు, మరి ఎలా ఎలాగా ఎడతెగక ప్రార్థించే వంట సమయంలో కూడా ఆ పని మనిషి అగ్ని వంటి నిప్పు దగ్గరికి వెళ్ళినప్పుడు స్టవ్ దగ్గరికి ఈ అగ్ని వంటి ఈ పరిచర్య నాకు ఇవ్వండి, మండే హృదయం ఇవ్వండి, నీ ప్రేమతో మండాలి, పరిశుద్ధాత్మ నింపాలి, సాక్షిగా ఉండాలి అని ప్రార్థిస్తుందట. ఇంటి వారికి భోజనాలు వడ్డించేటప్పుడు కూడా నా ఇలాగే నా సాక్ష్యాన్ని కూడా ఇతరులకు పంచే అనుభవం ఇమ్మని అడుగుద్దట. ఎంత చక్కటి అనుభవం కదా. ప్రార్థన ఊపిరి వంటిది. కొందరు భక్తుల యొక్క ప్రార్థనలు ఏ ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందామా? భక్త సింగ్ ప్రార్థన మోకరించి గంటల కొలది ప్రార్థించేవాడట. మరి జాన్ విలియం ఫ్లెచర్ అని ఆయన రాత్రంతా ప్రార్థించి తెల్లవారి కలిసినప్పుడు ఈ రోజు నువ్వు బాగా ప్రార్థించుకున్నావా అని హెచ్చరించేవాడట. గోడలన్నీ ఆయన ప్రార్థనా శ్వాసతో నిండిపోయాయట. జాన్ బన్యన్ గారి అతుకు ప్రయాణం రాశాడు కదా, ఆ గొప్ప రచయిత ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది అని చెప్పాడు. జాన్ వెస్లీ గారు అరవై సంవత్సరాలు ప్రార్థిస్తూ నాలుగు గంటలకే లేచి రెండు గంటలు ప్రార్థన చేశాక లేచేవాడట. ఆయన అలవాటుగా చేసి అరవై ఏళ్ళు చేశాడట. ఇరవయో ఏట మారుమనసు పొంది అరవై ఏళ్ళు ఈ రీతిగా ప్రార్థించడం చెప్పుకుంటారు. విలియం కేరీ గారు అయితే ప్రపంచ పటం ముందు పెట్టుకుని బైబిల్ దగ్గర పెట్టుకుని మరి బైబిల్ మనం ఇప్పుడు వాడే బైబిల్ యొక్క కృషి ఇంకా చాలా సంస్కరణలు చేశాడు. ఆయన గొప్ప వ్యక్తి, మన ఇండియాకి చాలా సేవ చేశాడు. డేవిడ్ బ్రెయినార్డు రాత్రి వేళ ఆరు ఏడు గంటలు ప్రార్థించాడట. చాలా స్వల్ప జీవితమే జీవించాడు కానీ గొప్ప పేరు పొందాడు. అదోరామ్ జడ్సన్ రోజుకు ఏడు సార్లు ప్రార్థించాడట. మా జార్జి ముల్లర్ గారు అనేక ప్రార్థనలు చేసేవారు. రెండు ఇరవై ఐదు వేల ప్రార్థనలకు జవాబు దొరికింది నోట్ చేసుకొని చెప్పాడు. ఆయన ఇరవై ఆరు ముప్పై ఆరు సంవత్సరాలు ఒక్క వ్యక్తి కోసం ప్రార్థించడం ఇదే ఇదేందుకు గుర్తంటే విసుగగా ప్రార్థించాలి, ఇతరుల కోసం విజ్ఞాపన చేయాలని నేర్పిస్తున్నాడు. డేవిడ్ లివింగ్స్టన్ గారు రోజు ఉదయాన్నే లేచి చలిలో లేచి ప్రార్థించేవాడు.
ఆండ్రూ ముర్రే అనేకుల రక్షణ విజ్ఞాపన ఏకైక నిరీక్షణగా భావించి ప్రార్థించేవాడు. చార్లెస్ స్పర్జన్ ప్రార్థన వెన్నెముక వంటిది, అంత బలాన్ని ఇచ్చేది అన్నాడట. చార్లెస్ స్టడ్ ఎడతెగక ప్రార్థించేవాడు. జాన్ హైడ్ ఒంటరి మోకాళ్ళు వీరుడని పేరు పొందాడు. నీ ప్రే లూథర్ మార్టిన్ లూథర్ గారు అయితే మరి మూడు గంటలు ప్రార్థించేవాడు. బిల్లీ గ్రాహం గారు పరిచర్య రహస్యముడైతే ప్రార్థన, రెండోసారి ప్రార్థన, మూడోసారి ప్రార్థన అని చెప్పేవాడు. అంత ప్రార్థనకు అంత ప్రాధాన్యత ఇచ్చిన భక్తులు వీళ్ళంతా. రోమా పదిహేను ముప్పైలో నాతో కలిసి ప్రార్థనలో పోరాడమని పౌలు కూడా చెప్పాడు. నిజముగా మరి మొరపెట్టడం కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిదిలో నిజముగా మొరపెట్టు వారికి యెహోవా అతి సమీపంగా ఉంటాడని చెప్పాడు. ఇంకా సామెతలు పదిహేను ఎనిమిదిలో యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఆనందకరంగా ఆలకిస్తాడు. డిఎల్ మూడీ గారు ఒక వ్యక్తిని ప్రార్థించమంటే సుదీర్ఘ ప్రార్థన చేస్తూ ఉంటే అది ఆయనకి చాలా మరి కాలయాపన అవుతుందని పాటలు మొదలుపెట్టారట. ఆ ఒక వ్యక్తి అది విని విని ఆ పాటలో ఉండే మాటలను బట్టి రక్షణ పొందారట. దేవుడు రక్షించుకోదలుచుకుంటే ఏదన్నా చేసుకోగలడు. ప్రార్థనలో గొప్ప చూపించుకుని ప్రసంగాలు చేయడం తగదు. ప్రార్థన ధూపం వంటిది. మన ప్రార్థనలో మన ధూపం అది మరి మన ఘనతకు ఉండకూడదు. మనం ధూపం వేసుకోవడం కాదు. సుగ్గుర వంటి వినయ ప్రార్థనలు, ప్రసత్తా ప్రార్థనలు కావాలి. ప్రార్థనలో రకాలు గమనిస్తే వ్యక్తిగత ప్రార్థన వ్యక్తికి చాలా అవసరం. విశ్వాస వీరులంతా ప్రార్థన వీరులే. మోషే దేవుడి స్వరం వినేవాడు, తక్కువ మాట్లాడేవాడు, ఎక్కువ వినేవాడు దేవుని మాటలు. మరి మంచిగా ఐదు కాండాలు ఆయనతో చెప్తూ ఉంటే రాశాడు కదా. అంత గొప్ప కాండాలు మరి సృష్టి గురించి ఎవరు చెప్పగలరు? దేవుడే కదా చెప్పాడు. మోషే అన్ని రాశాడు. చిన్న కర్ర సహాయంతో అద్భుతాలు చేసి అందరినీ పోషించాడు. ఎంతో వేల మందిని, లక్షల మందిని పోషించిన గొప్ప భక్తుడు మోషే. మంచి ప్రార్థనాపరుడు. హెబ్రీ పదకొండులో మరి ఆయన ప్రతిఫలం ఇస్తాడని విశ్వాసంతో కూడా ప్రార్థించాలి. మరి వట్టి విగ్రహాలు అయితే చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు. హన్నా కూడా నోటితో మాట్లాడే స్వరం వినిపించలేదు, కానీ హృదయంతో ప్రార్థించింది. మూలుగులు విన్నాడు, జవాబు పొందింది. గమ్యం తెలిసి ప్రార్థించాలి. ఆ వ్యర్థమైన మాటలు ఉచ్చరించకుండా సూటిగా ప్రార్థించడం నేర్చుకోవాలి. యెహోషాపాతు కూడా ప్రార్థించాడు. ఏ దిక్కు తోచదు, నీవే మా దిక్కు అని దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుడు చక్కని ఐడియా ఇచ్చాడు. మాటువాళ్ళని పిలిచి స్తుతి చేయటం నేర్పించాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై పదిహేడులో అప్పుడు చక్కటి అభయం ఇచ్చాడు. భయపడకు, జడియకు, మీ పక్షంగా నేను యుద్ధం చేస్తా అన్నాడు. ఈయన నీవే దిక్కును ప్రార్థించడం వల్ల అప్పుడు దేశ రాజే అలా ప్రార్థించేటప్పటికీ రాజ్యంలో అందరూ ప్రార్థించారు. చక్క జయోత్సాహం చేస్తూ మరి ఆ జయం కోసం కనిపెట్టారు. అద్భుతం జరిగింది. దానియేలు కూడా ప్రార్థన ద్వారానే విజయం పొందాడు కదా. కాబట్టి ఏకాంత ప్రార్థన, నీవే దిక్కు అనే ప్రార్థన మనకు మొదటిగా అవసరం. రెండవదిగా కుటుంబ ప్రార్థన, కలిసి ప్రార్థించాలి. మనకి ఫోన్స్ వచ్చాయి, ఎంత దూరంలో ఉన్నా మనం ఫోన్లో కలిపి ప్రార్థనలో ఏకీవించవచ్చు, జూమ్ ప్రార్థనలు చేయొచ్చు. ఈ రకంగా కలిసి ప్రార్థన చేయడం, ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోవడం బిడ్డలతో చాలా చాలా అవసరం అని హెచ్చరిస్తున్నారు. ప్రేయర్ టుగెదర్ స్టేస్ టుగెదర్. మరి మరి Enjoy the ice cream before it melts. అంటే తగిన సమయంలోనే మనం ప్రార్థన చేయాలి. అది కరిగిపోయిన తర్వాత కాదు. సమయం మించిపోయాక, బిడ్డలు దాటిపోయాక మనం ప్రార్థించుకోలేము. మనం అందుబాటులో ఉన్నప్పుడే మన వారి కోసం ప్రార్థిస్తూ కలిసి ప్రార్థించడం ఉపయోగించుకోవాలి. యవన కాలం అందే మరి మరి యవన సృష్టికర్త జ్ఞాపకం చేసుకుని వారు దేవుని స్మరించే అనుభవాలు ఇవ్వాలి. మూడవదిగా కన్నీటి ప్రార్థన, ఇది చాలా చాలా అవసరం. పరమగీతాల్లో నీ కళ్ళు పావురం గువ్వలే గువ్వ గువ్వ కళ్ళ వలె ఉన్నాయంటే పావురము ఒక కళ్ళు ఎప్పుడు తడితో ఉంటాయి, మూలుగుతూ ఉంటుంది. ఆ అనుభవాలు మనకి విశ్వాసి కావాలి. మూలిగే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన మనం మరి పావురం నుంచి నేర్చుకోవాలి. అటు మనం ముఖాలు దేవుని వైపు తిరిగి ప్రార్థించాలి. హిజ్కియా మరణ సమయంలో గోడ వైపు తిరిగి ఏడ్చి ప్రార్థించాడు. నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ప్రభు వెంటనే నీ కన్నీరు విడిచిన చూచానని వెళ్ళిపోయే యెషయాని పిలిచి నేను పదిహేను సంవత్సరాలు ఇస్తున్నానని చెప్పు అని చెప్పాడు. ప్రభు కూడా మన నిర్ణయాలు ఆయన నిర్ణయాలు మన పట్ల మార్చుకుని మన కన్నీటి ప్రార్థన కరిగిపోతాడని గుర్తుపెట్టుకుందాం. అలాగే మరి దావీదు, పేతురు, యోహాను, పౌలు, శిలలు అందరూ కూడా అలాగే ప్రార్థించారు. నాలుగవదిగా విజ్ఞాపన ప్రార్థన మరి మంచిది, మరి ఘనమైంది కూడా. మరి ఒక భక్తులు అరణ్య మార్గంలో వెళుతూ దొంగ దోపిడీకి గురయ్యే పరిస్థితుల్లో వాళ్ళు ఆయన్ని చంపాలని చూసే టైంలో వెంటనే ఈయన ప్రార్థిస్తూ ఉండిపోయాడంట. అలా ప్రార్థించుకునే సమయం అప్పుడు వాళ్ళందరూ పూర్తిగా తెల్లవారేటప్పటికి ఎవరూ కనబడకుండా పోయారట. వెంటనే ఆయన మరి స్వదేశీయులతోటి ఆ మిషనరీ సంప్రదించి, నేను ఇలాగా ప్రార్థన చేస్తున్నప్పుడు మరి నా శత్రువులు ముట్టారు, తర్వాత వాళ్ళందరూ మాయమైపోయారని చెప్తే ఏ టైము ఏ రోజు అంటే డేట్ చెప్తే మేము అదే రోజు నీవు ఆపదలో ఉన్నామని ప్రభు మాకు బోధించగా ఇరవై నాలుగు మంది భటులు నా మా నా చుట్టూ ఉన్నట్టుగా ఆ బందిపోటు దొంగలు తెల్లవారి ఉదయం కనబడి నమస్కరించి, నీవు దైవజనుడివి, నా దైవజనులు నీ రక్షించడానికి ఇరవై నాలుగు యోధులు రాత్రి కనిపించక మేము పారిపోయామని ఒప్పుకున్నారని చెప్తే ఆ ఇరవై నాలుగు యోధులు మేమే మేమే నీ కోసం ప్రార్థించాము, ప్రభు మమ్మల్ని ప్రేరేపించాడని చెప్పారట. చూసారా విజ్ఞాపన ప్రార్థనకి ఎంత బలం ఉందో. ఇది పదే పదే చెప్తాను ఆ విషయం. అది అందుకనే ప్రభు విజ్ఞాపన ప్రార్థనలు ప్రోత్సహిస్తూనే ఉంటారు. తర్వాత ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన మనకు చాలా అవసరం. ఒక ఒకసారట ఒక పల్లెటూరు అయినా ఆకలేసి దూరంగా వెళ్ళాల్సి వస్తే హోటల్కి వెళ్ళాడట. అది ఆర్డర్ ఇచ్చాడట. అది వచ్చిన తర్వాత కుర్రాడు అక్కడ నుంచుని ఈయన భోజనం చేస్తుంటే ఈయన ఆ పల్లెటూరు భక్తుడు కళ్ళు మూసుకుని చక్కటి ప్రార్థన చేసుకుని భోజనం చేస్తాడట.
ఆయన ఏడిపిద్దామని చెప్పని, మరి మీ ఊరోళ్ళ ఊరోళ్ళందరూ ఇలాగే ప్రార్థన చేస్తారా అని అంటే ఆయన అన్నారంట, మా ఊర్లో పందులు మాత్రమే ప్రార్థించరు, మిగిలిన వాళ్ళందరూ ప్రార్థిస్తారు అని చెప్పారట. ఆడ సిగ్గుపడ్డాడట. నిజమే, ప్రార్థన చేయడం చాలా అవసరం. నలుగురు ముందు సిగ్గుపడకుండా ప్రార్థించడం కూడా సాక్ష్యమే. మరి యేసున్న గారి టైంలోనంట ఒక స్త్రీ అల్లుడి కోసం ప్రార్థించండి అయ్యగారు, మూడు రోజులు ఉపవాసం ఉంటానని ఉండండి, నా వారు బాగుపడాలి అని చెప్తే పాపం అడిగింది కదా అని మూడు రోజులు ఉపవాసం ఉండి చివరి రోజు ముగింపు ప్రార్థనకి ఇంటికి వెళ్ళేటప్పటికే వాళ్ళు శుభ్రంగా చికెన్ వండుకుని కూర్చొని తింటున్నారంట. అంటే ఎప్పుడు వచ్చాడండి మీ అల్లుడు, ఎప్పుడు బారిపోయాడు అంటే మొదటి రోజే వచ్చాడండి అంటే, నాకు ముందే చెప్పలేదమ్మా, నేను మూడు రోజులు ఉపవాసం ఉన్నాను కదా, ఒక్క రోజులో ఆపేదాన్ని ఆపేవాడిని కదా అన్నారంట. అది నవ్వుతూ చెప్పారు. కానీ అది ఎంత వాస్తవమో, ఇతరులు ప్రార్థన చేయమని అడుగుతాం కానీ మనం మోకరించలేం. ఒక కాలు మోకరిస్తే రెండో కాలు మళ్ళీ మోకరించడానికి సహకరిస్తారే కానీ మొత్తం ప్రార్థన చేయమని ఒకళ్ళ మీద తోసేయడం భవ్యం కాదు. మనం కూడా ప్రార్థించి వాళ్ళని సహకరించమని అడగటం దైవ్యం, అదే ధర్మము. తర్వాత సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడా చాలా ముఖ్యం. అది ఏకత్వం తెలుస్తుంది. అందరూ కలిసి కన్నీరు కార్చడం, ఒక అంశం కోసం ప్రార్థించడం అది అద్భుతాలను చేస్తుంది. సంఘ ప్రార్థన కూడా ఎవరికి ఏది అవసరమో మనం గమనించి వారి కోసం ప్రయాసపడటం, సంఘ ప్రార్థన, సంపూర్ణ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఇవన్నీ కూడా ఆ చాలా కన్నీటి ప్రార్థన, ఇవన్నీ అవసరమైన ప్రార్థనలే. ఈ రకంగా ప్రార్థన చేస్తూ మన విశ్వాసంతో ముందుకు సాగిపోవడానికి ముఖ్యంగా లెంట్ దినాల్లో ఎక్కువ ప్రార్థనతో ఉండటానికి మనం ప్రయత్నించాలి. యేసు మరి మనకి ప్రార్థన అంటే దేవునితో సహ సంభాషించడమే కదా, ప్రార్థన అంటే ఆయనతో సహవాసం చేయడమే కదా. అబ్రహాంతో ఎంత చక్కటి సహవాసం చేశాడు, జీవితాన్ని ఫలింపజేశాడు కదా. మరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం దేవునిలో స్థిరపడి బలపడి ఇతరులను బలపరిచే వారిగా ఉండాలి, బ్రిడ్జిగా ఉండాలి. తర్వాత ఒక అన్యుడు ఇల్లు కట్టుకుంటూ ఆ పక్కనే కట్టుకుంటున్న పాస్టర్ గారి యొక్క ఇల్లు ఆ సిమెంటు అదంతా జరుగుతారు. కొంత కొన్ని అడుగులు పైకి వచ్చేటప్పటికి ఆయన మధ్యరాత్రిలోనే తన ఇల్లు కట్టుకోవడానికని అవన్నీ సిమెంట్తో సహా రాళ్ళన్నీ దొంగతనం చేసి తన ఇల్లు కట్టేసుకున్నాడట. అది చూసి అందరూ ఏంటి ఏంటి పాస్టర్ గారి ఇటుకలన్నీ ఆయన తీసేసుకున్నాడు అని అనుకుంటే ఆయన అడగలేక ఆయన నోరు ఎక్కువ అని చెప్పి భయపడిపోయి మోకరించి, ప్రభువా అన్యాయం జరుగుతుంది ఆయన, నా నా నీ నీ యొక్క మందిరం కట్టడానికి నువ్వు సహాయపడు తండ్రి, ఏ రకంగా సహాయపడతావు, అన్యాయం జరిగిందని కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నారట. ఆ రాత్రి పిడుగుపడి ఆ సరిగ్గా ఆ చర్చి పక్కన ఉండే ఆ ఇల్లు కట్టబడినటువంటి ఆ ప్రాంతం ఆ పిడుగుపడి ఆ రాళ్ళన్నీ కింద పడిపోయినాయట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రం క్షేమంగా ఉన్నారట. వెంటనే క్షమాపణ అడిగి, నీకు అన్యాయం చేశాను అయ్యా, మీ దేవుడు గొప్ప దేవుడు, మాకు ప్రాణాపాయం లేకుండా చేశాడు, నీ ఇటుకలన్నీ మళ్ళీ నువ్వు తీసుకో, నీ ఇల్లు నేను కట్టి పెడతాను, దేవుని మందిరం నేను సహకరిస్తానని ఒప్పుకున్నాడట. చూసారా ఎంత అద్భుతం జరిగిందో.
ప్రభు బిడ్డల్ని ఎవరు అన్యాయం చేస్తే సహించుకోలేడు దేవుడు, అది గుర్తుపెట్టుకోవాలి. మరి మన దేవుని వైపు చూసి నీ దిక్కున చూసి ఆత్మ ఎత్తుకుంటున్నానని మొరపెట్టాడు కీర్తనలో కీర్తనాకారుడు. ప్రార్థనలో దేవునితో మాట్లాడితే ఆయన మనం వాక్యం ద్వారా ఆయనతో మాట్లాడతాడు. తర్వాత నేను ఒక అద్భుతమైన సేవకుని యొక్క ప్రసంగం ద్వారా దాటిపోవద్దు ప్రభువా అని ప్రార్థన చేసిన కొందరు వ్యక్తుల యొక్క ప్రార్థనలను ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. చాలా చాలా అద్భుతమైన తలంపులు ఆ భక్తులు అనుగ్రహించాడు. మన మన గుండె చప్పును కూడా వినే దేవుడు కాబట్టి మన ప్రార్థనలు అలవాటు ప్రార్థనలుగా చేయకుండా శక్తివంతమైన ప్రార్థనలు చేయడానికి మన ఆయుష్ పొడిగిస్తూనే ఉన్నాడు. మన మన పట్ల గొప్ప పని ఉంది కాబట్టి ఆయన మన పనిని నిర్వహించడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. యెహోషువ కూడా గొప్ప భక్తుడు. యెహోషువ పది పద్నాలుగులో మరి ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన చేశాడు. ఏ విధంగా అంటే ఆ సూర్యుడు ఆగిపో, యుద్ధం చేసే టైంలో చంద్రుడు ఆగిపోమని చెప్పారు. నిజంగా ఎంత గొప్ప ప్రార్థన ఆయనతో చేయించుకున్నాడు. ఇశ్రాయేల్ వించుండగానే ప్రార్థన చేశాడు. మరి శత్రువుల పగ తీర్చే వరకు సూర్యుడు చంద్రులు ఆగిపోయారు. సూర్యుడు ఆగిపో అని చెప్పుకొని ఆగిపోయాడు. ఒక మానవుడు అలా చేసింది చరిత్రలోనే అది రికార్డ్ అయిందండి. నెహ్రూ గారిని ప్రశ్నిస్తూ ఎవరు పవర్ఫుల్ లీడర్ అనగానే మోషే వంటి నాయకుడే చేతిలో ఒక్క రూపాయి లేకుండా అన్ని లక్షల మందిని పోషించాడు కదా దేవుని సహాయంతో అని చెప్పాడట నెహ్రూ గారు. ఎంత గొప్ప మాట కదా. తర్వాత ఆయన బాహుబలంతో ఎన్నో అద్భుతాలు. ఒక యెహోషువ కూడా హాయి పట్టణం దగ్గర ఆకాను పాపం చేయబట్టే అది నష్టపడ్డారు. కానీ మీ ఎక్కడ అతను అపజయం పొందలేదు యెహోషువ. అది సూర్యుడు ఆపగలిగిన శక్తిమంతుడిగా చూపించాడు. ప్రార్థనా శక్తే కదా అదంతా. ఆ తర్వాత మరి అబ్రహాం ప్రార్థన కూడా ఆలోచించాడు. ఆదికాండం పదమూడు పద్దెనిమిది మూడులో ప్రభువా నీ కటాక్షం నా మీద ఉంటే నువ్వు దాటిపోవద్దు ప్రభువా అన్నాడు. ఈ మాట చాలా అద్భుతమైన మాట అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి ప్రార్థనలో దాటిపోకుండా ప్రభుని ఆపి ఆయన దీవెనలు పొందాలి అని మనం నేర్చుకోవాలి ఈ లెంటు దినాల్లో. ఆ చిన్న ప్రార్థనే కానీ అది తన మొడ్డు గుడ్డు వారినటువంటి తన భార్యను గర్భవతిగా చేయగలిగినటువంటి గొప్ప ప్రార్థన. వాళ్ళ ముగ్గురు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో రూపంగా వారి దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు దాటిపోవద్దని ఎంతో చక్కగా ఆహ్వానం ఇచ్చి తన ఎంతో మంచి హోస్ట్ చేశాడు. తను ఎంతో ఆతిథ్యం ఇచ్చి గౌరవించాడు మమ్రే దగ్గర. ఇది ఆ దాటిపోవద్దని చెప్పారు. ఆది కాండం పద్దెనిమిది ఒకటిలో మా గుడారం దగ్గర కనిపోయి ఈ యొక్క అద్భుతాన్ని జరగటం చూస్తాము. అనేక జనులకు తండ్రి కావాలమని వాగ్దానం ఇచ్చాడు. దాటిపోవద్దని చేసిన చిన్న ప్రార్థన వల్ల గొప్ప దీవెన పొందాడు. రెండవదిగా మార్కు పది నలభై తొమ్మిదిలో యేసు నిలిచి యెరికో నుండి క్రీస్తు పాదయాత్రలో వెళ్ళిపోతూ ఉండే ఎంతో మంది తోసుకుంటూ వచ్చారు. అక్కడ భిక్షగాడు కూడా ఉన్నాడు, బర్తలోమై. అందరూ కూడా చెప్తుంటే విన్నాడు. వింటే వాళ్ళ విశ్వాసం కలిగింది. తను పేద వస్త్రాలతో మరి తన యొక్క చిప్పుతో అక్కడ కూర్చొని ఉన్నాడు. ఏంటి ఏం జరుగుతుంది హడావుడంటే ఆయన దయగలవాడు, కృపగలవాడు, స్వస్థపరుస్తాడు అని చెప్తే ఆశ కలిగింది. నేను కూడా అడుగుతానని, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా, కరుణించు అని అరిచాడు. ఇక్కడ కూడా దాటిపోవద్దని ప్రార్థన చేయగానే ఊరకుండమని అందరూ అరిచారు. ఆయన కేకలే గెలిచాయి. దేవుడు మనం ప్రభు కూడా మనల్ని కేక వేసి ప్రభుని అడగాలని చూస్తున్నాడు. మనల్ని ఆయన ప్రార్థనలకు ఆగిపోతాడు, ఆయన దాటిపోలేడు, కరుణించగలడు. అది గుర్తుపెట్టుకుందాం. దాటిపోవద్దని గుడ్డివాడు కరుణించాడు. తర్వాత అవరోధాన్ని అధిగమించే ప్రార్థన, దాటిపోవద్దనే ప్రార్థన. ఆ రకంగా మన కనికరం చూసేటువంటి దేవుడు మరి ఆ కనికరముకి ఆయన కరిగిపోతాడండి. కనికరం గలవాడు మన కేకలకు మన కన్నీటికి కరిగిపోతాడు ఆయన. స్వస్థత పొందాక అన్ని ముందుగానే ఆ ప్రభు వచ్చాడనగానే తన వస్త్రాల్ని, దాని తన యొక్క ఆహారం పాత్రను కూడా అక్కడ వదిలిపెట్టుకుని ప్రభువుని వెంబడించేసేసి అప్పుడు తర్వాత తన స్వస్థత వచ్చింది. కానీ ముందుగా అన్ని వదిలిపెట్టేశాడు. తన విశ్వాసం చూసి నీ విశ్వాసం నిన్ను నీ స్వస్థపరుస్తుందని కూడా మాట అనగలిగాడు. ప్రభు మన వైఖరిని గమనిస్తాడు, మన హృదయంలో ఎటువంటి ఆశతో అడుగుతున్నాము కూడా గమనిస్తాడు. ఆ ఏది ఆలోచించలేదు. కనికరం గల దేవుడు వెళ్ళుము, నీ విశ్వాసం స్వస్థపరిచిందని చక్కటి మాట అనిపించుకోగలిగాడు. మూడో ప్రార్థనగా నిర్గమకాండ ముప్పై మూడు ఇరవై రెండులో అసాధ్య సుసాధ్యం చేసేటువంటి మరి ప్రార్థన గమనిస్తాం. మరి ఫస్ట్ ఏమో అద్భుతాలు చేసేటువంటి ఆ అసాధ్యాలు సుసాధ్యాలు చేసే అబ్రహాము గృహంలో ఇస్సాకు పుట్టడం, బర్తలోమే దాంట్లోనేమో మరి సామాన్య వ్యక్తులే కానీ విశ్వాసయుతమైన ప్రార్థన చేయడం వల్ల అసమానమైన గొప్ప దీవెన పొందుకున్నాడు. మరి తర్వాత దాటిపోవద్దని మోషే కూడా మహిమను దాటిపోనివ్వద్దు, బండ సందులో నిన్ను ఉంచుతాను, నేను దాటిపోయే వరకు నీ చేతిలో కప్పు నా చేతితో నిన్ను కప్పుతాను. అది సామాన్య వ్యక్తి అసమానమైన శక్తిగా మార్చింది. ఇక్కడ అసమాన శక్తి, మరి అసాధ్యాలు సుసాధ్యాలు చేయడం, మరి అసమాన అద్భుతం అనుభవించటం బర్తలోమై, ఇవన్నీ కూడా ఆతో మొదలుపెట్టినాయండి. మహిమ దయచేసి నీ మహిమ నాకు చూపించు మొదటి ప్రార్థన. దయచేసి నీ మార్గం నాకు చూపుము. నిర్గమకాండ ముప్పై మూడు పద్దెనిమిది పదమూడు పదిహేనులో చూస్తున్నాం. దయచేసి నీ సన్నిధి నాకు చూపుము, మహిమ కనపరచు, మార్గం చూపు, నీ సన్నిధి నాకు చూపు. మన మాటలు కూడా స్పష్టమైన మాటలు అర్థవంతంగా ప్రార్థన చేయాలండి. అప్పుడు ఒక స్థలం ఏర్పడింది. మరి ఈ విధంగా మరి దేవుడు ఆ బండ సందు ఏర్పరచబడదుగా అక్కడ దే దేవుడు యెహోవా దేవుడు నిలిచి ఉండగా మోషే ఆ సన్నిధి చూడగలట కృపనిచ్చాడు. బండ సందు అదే తర్వాత సిలువలో కూడా ఆయన చీల్చబడిన బండ క్రీస్తే. ఆయన క్రీస్తుని మనం ఆ సిలువలో మనం చూడాలి. ఆయన ద్రవించేటువంటి రక్తధారలే జీవజల ధారలుగా మనం తీసుకోవడానికి దేవుడు ఉపయోగపడతాడు. అసమాన శక్తిగా మారాలంటే మోషే ప్రార్థన బండసందు చూపించాడు. ఇస్రాయేల్ చేసిన ప్రార్థన ఉల్లిపాయలు కావాలి, కీరకాయలు పూరేళ్ళు కావాలి అని అందరూ దానాలు కోరతారు కానీ దాతను కోరరు. మనం కూడా అంతేనండి, దానాలు అవసరాలు కోరుతున్నాం కానీ దాతను గుర్తుపెట్టుకోవాలి మనం. ఇస్రాయేల్ చాలాసార్లు సణిగారు, కానీ వాళ్ళు మరి ఆసాపు ఏమంటాడు? ఆకాశమందు నువ్వు ఉండగా నాకు ఏది అక్కర్లేదంటాడు. నాలుగో అనుభవంలో మార్కు సువార్త ఆరు నలభై ఎనిమిదిలో వాళ్ళు శిష్యులు అద్దరికి వెళ్ళటానికి గాలి ఎదురైతే మిక్కిలి కష్టపడ్డారు. వారి యొద్దకు వచ్చి ప్రభువా నువ్వు దాటిపోవద్దు అని వాళ్ళు కేకలేసి రక్షించమని అడుగుతాడు. వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి జీవితాలు కూడా మనకు ఒక్కోసారి ఇలా తిరుగుతూనే ఉంటాయి, ముందుకు ముందుకు వెనక్కి కూడా ఆ విశ్వాస జీవితంలో షేక్ అవుతూ ఉంటాయండి. మార్కు నాలుగు ఆరు నలభై ఐదులో ముందుగా వెళ్ళమని ముందే క్రీస్తు బలవంత పెట్టి వెళ్ళి ఈ అద్భుతాన్ని చూపిస్తాడు. మరి తుఫాన్లు కష్టాలు ఆయన ఉన్నా తప్పదు. వీళ్ళు నలభై తొమ్మిదిలో దాటిపోవద్దని మళ్ళీ కేకలు వేసి ఆయన సహాయం కోరి మరి భయపడకుండా మరి సముద్రం యొక్క గాలి పొంగు అంతా ఆయన కింద ఉంటుందని తెలుసుకోవాలి. ఏ గాలి ఏమైందని వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. అవరోధాల్ని అవకాశాలుగా మారుస్తాడు, అవరోధాలు అవకాశాలుగా మారుస్తాడు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు మరి ఆ కేకలు, ఆయన కేకలేస్తే ఆయన అందు అందుకుంటాడండి. ప్రభువా నన్ను రక్షించు, నన్ను జ్ఞాపకం చేసుకో, దాటిపోవద్దని మనం కూడా మన కష్టాల్లో కేకలు వేయాలి. లూకా ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదిలో కొంత దూరం వెళ్తున్నప్పుడు ఎంఐ గ్రామంలో ఉండే ఇద్దరు కూడా వారు క్లైపా ఇంకొకడు కూడా అక్కడ ప్రయాణం చేస్తూ వాళ్ళు మరణం గురించి క్రీస్తు చనిపోయిన అనుభవాలన్నీ చెప్పుకుంటుంటారు. అయ్యో దాటిపోవద్దు మమ్మల్ని, భోజనానికి రానాయనా అని ఆయన అడుక్కున్నారు. అప్పుడు ఆయన రొట్టి విరిచినప్పుడు గుర్తుపెట్టాడు. అప్పుడు వాళ్ళ ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. వారి చల్లారిపోయిన జీవితాల్లో ఉద్యమం కలిగింది, అగ్ని మండింది. మన హృదయాలు మండలేదా అన్నారు వాళ్ళు. అలాగే మనం ఈ రెండు దినాల్లో మన హృదయాలు మండాలి. ఈ వాక్య ధ్యానంలో, ప్రార్థన అనుభవాల్లో, మనం కేక వేసి ప్రార్థించడంలో మన హృదయాలు మండి జీ జీవజల నదిగా ప్రవహించేటువంటి మరి రక్తధారల్లో ఆ బండ సందుల్లో మనం నిలిచి ఉండి మనం ప్రభుని కేక వేసి అడుక్కుందాం, ఆయన దే పొందాం. ఆయన మొదటి ఆదికాండ ఒకటి రెండులోనే దేవుని ఆత్మ జలములపై అల్లాడింది. కొన కొనే దగ్గర కూడా నీరు అల్లాడింది. అక్కడ అక్కడే స్వస్థత దొరికింది. మరి అల్లాడే ఆ సమయంలోనే మనం కూడా ప్రభువుని కేకలు వేసి మరి ఆగ లే దాటిపోవద్దు ప్రభువా అని మనం అడుగుదాం. మనం మనకి ఎన్నో తుఫాన్లు వస్తాయి. ప్రభు మనల్ని సహాయం చేసే దేవుడు, దాటిపోకుండా కనుగరించే దేవుడు. యెహెజ్కేలు కూడా అన్న మరి ఎన్నో రకాలుగా ఎలా నిన్ను ప్రేమించాను అని చెప్తూ, నేను నువ్వు నాభి కడగబడలేదు, ఉప్పు రాయబడలేదు, ఎవరు నిన్ను కటాక్షించలేదు, నేనే నిన్ను కనికరించాను, నిన్ను నేను బ్రతకనిచ్చానని ఎన్నోసార్లు చెప్పాడు. మన జీవితాల్లో ఆయన కలగజేసుకోకపోతే మనం ఏమైపోయేవాళ్ళం?
మన తల్లిదండ్రులు మనకు ఏర్పరిచింది ఆయనే. వాళ్ళ గర్భంలో వేసి మనం పుట్టించింది, మనం పెంచడానికి సహాయపడింది, తల్లిదండ్రులని ఏర్పరిచింది ప్రభువే. మనం ఎన్ని స్తుతించాలో చెప్పలేను. మరి ఎండిన ఎముకల్లో మీరు బ్రతుకున్నట్లు పరిశుద్ధాత్మ రప్పించగా ఎముకల్లో ఉద్యమం కలిగింది. ఎండిపోయిన అనుభవంలోనే మరి చిగురించడమే లెంట్ అంటారు. ఆ లెంట్ అనుభవంలో మన జీవితాలు ఎండిపోయిన జీవితాలుగా ఉంటే, మన విశ్వాసం ఎండిపోయినట్టుగా ఉంటే, మన ప్రార్థనా జీవితం ఎండిపోయినట్టుగా ఉంటే ఉద్యమం రమ్మని ప్రార్థిద్దాం. దాటిపోవద్దు ప్రభువా, మమ్మల్ని బ్రతికించు, మమ్మల్ని ఆత్మీయంగా ఉజ్జీవింపచేయమని అడుక్కుందాం. ఉజ్జీవ అగ్ని నదిని ప్రవహింపచేయమని ప్రభుని అడుక్కుందాం. ఇట్లా ఈ రకంగా ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుని వాక్యము ప్రార్థన యొక్క శక్తిని గ్రహించుకుని మన వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా నిలబడి నూతన అనుభవాలతోటి నూతన శక్తితో ఈ లెంట్ దినాల్లో మనం ఉజ్జీవింపబడదాం. అనేకులు ఉజ్జీవింప చేయడానికి సిద్ధపడదాం. సాక్షులుగా ఉందాం. ప్రభు కృప మనతో నిరంతరం ఉండుగాక. ఆమెన్.